ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు బుధవారము తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు నక్షత్రము శతభిష నక్షత్రము కుంభరాశిలో ఉంటుంది. సాయంత్రం ఆరు పదిహేను వరకు ఉంటుంది. ఈ నక్షత్రం మీ నక్షత్రం కనుక ఈరోజు ఆరుద్ర స్వాతి శతభిషం అయితే జన్మతార అవుతుంది కాబట్టి అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి అవుతాడు జన్మతారకు. మనస్సు మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది, సమస్యలు వస్తాయి, చెడు లక్షణాలు కలిగే మూడవ పాదం చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. జన్మతార ఉన్న రోజు వారికి ఏదైనా శుభకార్యాలు చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేస్తే మీకు పనులు సాఫీగా సాగుతాయి. మీ నక్షత్రం కనుక పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే అయిందనుకోండి పరమతి తార అవుతుంది. ఈరోజు ఈ శతభిష నక్షత్రం మంచిది, కానీ చిన్న చిన్న ప్రయత్నంతో పనులు పూర్తవుతాయి. చివరికి ధనలాభాలు, ఆర్థికంగా లాభం బాగానే ఉంటుంది. మీ నక్షత్రము పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం అయితే మిత్రతార అవుతుంది కాబట్టి చాలా శుభప్రదము. ఏ పనులు చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మీకు ఊహించని శుభఫలితాలు లభిస్తాయి. మీ నక్షత్రము ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయితే నైజంతార అవుతుంది కాబట్టి ఏ పనులు చేయకూడదు. ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి పూర్తిగా వదిలిపెట్టడమే మంచిది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో చేయాలనుకుంటే నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి చాలా ముఖ్యమైన పనులు అయితేనే తప్ప చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో చేయాల్సి వచ్చినప్పుడే, లేనిచో విడిచిపెట్టడమే చాలా మంచిది. ఆర్థికంగా నష్టాలు వస్తాయి, తగాదాల భయం ఉంటుంది, అనవసరమైన ఖర్చులు కష్టాలు వస్తాయి. ఇక మీ నక్షత్రము అశ్విని మఖ మూల అయితే శుభప్రదము. అదే ఇది అన్ని రకాల ఫలితాలు ఉంటాయి. సాధనతార అవుతుంది కాబట్టి సాధనతార చాలా మంచి నక్షత్రం, మంచి ఇది అవుతుంది కాబట్టి మీరు ఏమైనా కోర్టు కేసులు వేసుకోవడానికి, వీసాలకు అప్లై చేయడానికి, ఉద్యోగాలకు అప్లై చేయడానికి, ఈ కోర్టుకి అప్పులు వసూలు చేసుకోవడానికి అన్ని రకాలుగా బాగుంటుంది. ఏ పని చేసినా సాధించగలుగుతారు అన్నమాట. మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వాషాఢ అయితే ప్రత్యక్ష అవుతుంది. ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వ్యాపార ఒప్పందాలు నష్టపోతారు కాబట్టి చేయకూడదు. ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రయాణాలు చేయకూడదు. ఈరోజు ఏదైనా శుభకార్యం చేయాల్సి వస్తే తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఉప్పు దానం చేసి చేస్తే కొంతవరకు పర్వాలేదు. మీ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం అయితే క్షేమతార కాబట్టి క్షేమతారలో మీకు వాహన కొనుగోలు బాగుంటుంది. వాహన కొనుగోలు కానీ, ప్రయాణాలకు కానీ, సర్జరీలకు కానీ, శస్త్రచికిత్సలకు కానీ బాగుంటుంది, క్షేమకరము. మీ నక్షత్రం రోహిణి హస్త శ్రవణం అయిందనుకోండి విపత్తార కాబట్టి మంచిది కాదు. ఏ పని కూడా పూర్తి కాదు. దీనికి రాహు అధిపతి అవుతాడు కాబట్టి గొడవలు, చేసే పనులు మధ్యలోనే ఆగిపోతాయి. ఒకవేళ తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలనుకుంటే మీ ఇంటర్వ్యూ ఉంటుంది, వెళ్ళాల్సి వస్తుంది. లేదా తప్పనిసరిగా టికెట్ ఫ్లైట్ టికెట్లు కొనుక్కుంటారు, వెళ్ళాల్సి వస్తుంది. తప్పనిసరి పరిస్థితిలో వెళ్ళాలన్నప్పుడు బెల్లం దానం చేసి వెళ్ళండి, తప్పకుండా మీకు అందులో మీకు ఇబ్బందులు తగ్గుతాయి. మీ నక్షత్రము మృగశిర చిత్త ధనిష్ట అయిందనుకోండి సంపత్తారు అవుతుంది.
ఆర్థిక వ్యవహారాల విషయంలో బాగుంటుంది. బుధుడు అధిపతి కాబట్టి వ్యాపార లావాదేవీల్లో మంచి బాగుంటుంది, కార్యానుకూలత ఉంటుంది. ఇవి. ఇకపోతే మీ నక్షత్రము, ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మీకు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, మకర మరియు కుంభరాశిలో చంద్రబలం బాగుంటుంది. కర్కాటక రాశి వారికి అష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మీనరాశి వారికి ద్వాదశ చంద్రుడు కాబట్టి శుభకార్యాలకు పనికిరాదు. దూర ప్రయాణాలు మంచిది కాదు చేయకూడదు. ప్రమాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఈరోజు గాతువారాన్ని పరిశీలిస్తే కర్కాటక రాశి వారికి గాతువారం ఉంటుంది. గాతువారం రోజున కొత్త వస్త్రాలు ధరించడం కానీ, ఆభరణాలు ధరించడం కానీ, కొత్త వాహనాలు కొనుక్కోవడం, కొత్త వాహనాలు తెచ్చుకొని నడిపించడం కానీ చేయకూడదు. ఈ దూర ప్రయాణాలకు మనం చేయడం వల్ల ఇబ్బందులు వస్తాయి. అయితే ఈ గత గాతువారంలో గ్రూపుగా వెళ్ళాల్సినప్పుడు ఒకరికంటే ఇద్దరు వేరే వాళ్ళ పని మీద ఒక ఇద్దరు కలిసి వెళ్ళాల్సి వచ్చినప్పుడు వెళ్ళవచ్చు, దానివల్ల ఇబ్బంది లేదు. తప్పనిసరిగా బయలుదేరాల్సి వస్తే వ్యక్తిగతంగా ఈ ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరిగా వ్యక్తిగతంగా వెళ్ళాల్సి వస్తే ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాతనే బయలుదేరితే కొంతవరకు మీకు అనుకూలత ఉంటుంది. ఇవి ఈరోజు పంచాంగ తారాబలము, చంద్రబలము, గాతువార విశేషాలు. శుభమస్తు.